సంతోషం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనలతో చంద్రబాబు గారి ఆలోచనలతో ఈనాడు ఈ యొక్క అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ శంకుస్థాపన నెల్లూరు రూరల్లో అరవై ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న ఈ ఎంఎస్ఎంఈ పార్క్ రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఆ యొక్క స్థల సేకరణ బట్టి మరింత పెద్ద ఎత్తుగా కూడా విస్తరించే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి ఈ శంకుస్థాపన చేయటం జరిగింది ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ వల్ల వందలాది మందికి ఉద్యోగాలు వస్తాయి ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో బాగా చదువుకున్న యువత ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి అవకాశాలు దొరుకుతాయి ఈ ఎంఎస్ఎంఈ పార్క్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి గౌరవ నామం పెట్టాలా అని ఆలోచన చేసి భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ భారత్ సింధూ చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షలకి అనుగుణంగా భారత సైన్యం పరాక్రమానికి అటక్ నుంచి కటక్ దాకా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేందుకు ముష్కర్ల బారి నుంచి విదేశీ తుత్తుల బారి నుంచి కాపాడేందుకు నిరంతరం మన కణం కణం దేశమాతకే సమర్పణమంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి పేరుగా భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ అన్న గౌరవనామం నామం ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉన్మాదుల్ని ఓ శాసనసభ్యుడిగా ఓ భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్న పాకిస్తాన్ ఉన్మాదులారా భారతదేశంలో అండదండగా ఉండి ఉగ్రవాదులే మీ సైన్యంగా మీ సైన్యమే ఉగ్రవాదులుగా భారతదేశంలో జరబడి భారతదేశంలో అమాయకుల్ని చంపి రక్తం ఏరులై పాలించి మమ్మల్ని భయపెట్టాలా అనుకుంటున్నారు పాకిస్తాన్ ఉన్మాదులారా ఇరు పంటే భయం ఎరుపంటే ఎవడికిరా భయం నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు భారతదేశంలో ఉండే కోట్లాది భారతీయుల నుదుట సింధూరం ఎరుపు నా కన్న తల్లి ఎరుపు కోట్లాది భారతీయ స్త్రీల నుదుట సింధూరం ఎరుపు ఎరుపు అంటే ఎవరికి భయం కానీ పాకిస్తాన్ ఉన్న మా భారతీయుల ఆ యొక్క సింధూరాన్ని చెనిపించాలని మీరు ఈ దేశంలో రక్తపాతం సృష్టించాలని దుర్మార్గంగా అమాయకుల్ని చంపారు మా దేశ మహిళల నుదుట సింధూరాన్ని మీరు టచ్ చేశారు అందుకే మీకు శాశ్వత గుణపాఠం చెప్పేదానికి మీ తాత్కాలిక ఆనందానికి శాశ్వత దుఃఖంగా మార్చేందుకు పాకిస్తాన్ తాత్కాలిక ఆనందాన్ని శాశ్వత దుఃఖంగా మార్చేందుకు ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటక్ నుంచి కటక్ దాకా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కోట్లాది భారతీయులు కోట్లాది భారతీయులు ఒక్కటై భారత్ మాతాకి జై అంటూ నిలబడి ఈరోజు మా దేశం కోసం మేము సాగిస్తున్నటువంటి పోరాటం కాబట్టి పాకిస్తాన్ ఉన్మాదులారా చరిత్రలో అనేక సార్లు అనేక యుద్ధాల్లో ఓడిపోయారు అయినా మీకు బుద్ధి రాలేదు మీకు మీకు ఎదగటం చేతరాక భారతదేశ ఎదుగుదలను ఓర్చుకోలేక ఈ విధంగా ఉన్మాదులు మాదిరిగా ప్రవర్తిస్తే